ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహం ప్రియా అట్లూరితో ఘనంగా జరిగింది. రాజారెడ్డి వివాహ వేడుకలు రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్లో ఘనంగా జరిగాయి. జోధ్పూర్ ప్యాలెస్లో రాజారెడ్డి, ప్రియా అట్లూరి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే వివాహానికి హాజరయ్యారు. కాగా గత 3 రోజులుగా పెళ్లి వేడుకలు జరుగుతున్నాయి. 16 నుంచి 18 వరకు వివాహ వేడుకలో భాగంగా 16వ తేదీన సంగీతం, మెహందీ కార్యక్రమం జరిగింది. శనివారం సాయంత్రం 5:30 గంటలకి రాజారెడ్డి, ప్రియాలు బంధుమిత్రుల సాక్షిగా ఒకటయ్యారు. ఇందుకు సంబంధించినటువంటి ఫోటోలు షర్మిల సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. దీంతో ఈ ఫోటోలు వైరల్ అయ్యాయి. పెళ్లి ఫోటోలు బయటికి రాలేదు, కానీ హల్దీ ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వైట్ అండ్ వైట్ డ్రెస్లో నూతన వధూవరులు ముస్తాబవగా మిగిలిన వారంతా పసుపు దుస్తుల్లో కనిపించారు. రాజారెడ్డి, ప్రియాల ఇరు కుటుంబాలు ఈ ఫోటోల్లో కనిపించారు. షర్మిల, ఆమె భర్త అనిల్ కుమార్, కూతురు అంజలి, తల్లి విజయమ్మ రాజారెడ్డి పక్కన ఉండగా ప్రియా తల్లిదండ్రులు, ఆమె సోదరుడు మరో పక్క నిలబడి ఉన్నటువంటి ఫోటో ఆకట్టుకుంది. కాగా ఫిబ్రవరి 18 ఉదయం 11 గంటలకి ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి. సాయంత్రం తలంబ్రాల వేడుక జరగనుంది. కాగా ఈ వివాహ వేడుకలకు షర్మిల సోదరుడు, ఏపీ సీఎం, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉన్నారు. సిద్ధం సభ కార్యక్రమం వల్ల ఆయన దూరంగా ఉన్నారన్నటువంటి వార్తలు వస్తున్నప్పటికీ ఎంగేజ్మెంట్ అప్పుడు షర్మిల ఆయన్ని సరిగ్గా రిసీవ్ చేసుకోలేదని, అందుకే ఆయన పెళ్లికి వెళ్ళడం ఆసక్తి చూపించలేదు అనేటువంటి మాట పొలిటికల్ సర్కిల్స్లో చర్చనీయాంశంగా మారుతుంది. అట్లా చర్చ జరగటం అనేది జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఖచ్చితంగా ఒక దెబ్బ అవుతుందని, షాక్ అవుతుందని, ఆయన వెళ్ళాలి అనేటువంటి అంశాన్ని కోరుకున్న షర్మిల సరిగ్గా ఇన్వైట్ కూడా చేయలేదు, అదే ఆయనకి అతిపెద్ద షాక్ అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా ఈ అంశం మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని క్లుప్తంగా కామెంట్లో తెలియజేయండి. మీకంటూ ఉండేటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్లో ఈ అంశం, అంటే ఒక రాజశేఖర రెడ్డి కుటుంబంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద ఫంక్షన్కి జగన్ వెళ్ళకపోవడాన్ని మీరు ఎట్లా చూస్తారు, ప్రజలు ఎట్లా దీన్ని తీసుకుంటారు, ఎలక్షన్ మీద దీని ప్రభావం ఎట్లా ఉంటుందనేది డెఫినెట్లీ మీ అభిప్రాయంగా కామెంట్లో రాయండి.